State election commissioner Rani Kumudini గారి ఆధ్వర్యంలో తొలి విడత పంచాయతీ ఎన్నికలు సజావుగా సాగుతున్నాయి. ఎన్నికలు జరగకుండానే కొన్ని గ్రామాల్లో సర్పంచులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఇది గ్రామస్తుల మధ్య ఉన్న ఐక్యతకు, ఏకాభిప్రాయానికి నిదర్శనం. తొలి రెండు విడతల్లో కలిపి ఏకంగా ఎనిమిది వందల తొంభై గ్రామాల్లో సర్పంచ్ పదవులు ఏకగ్రీవమైనట్లు కమిషనర్ గారు ప్రకటించారు. siddipet జిల్లా నంగునూరు మండలం సంతోష్ నగర్ కొత్త గ్రామ పంచాయతీ సర్పంచ్గా బానోతు సరోజ ఏకగ్రీవంగా ఎన్నికై గ్రామ గౌరవాన్ని పెంచారు. రామంచ గ్రామం నుంచి ఆర్ఆర్ నవీన్ తన భార్య పేరు మీద నామినేషన్ వేసి యునానిమస్ గా గెలిచారు. ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించకుండా పారదర్శకత కోసం అధికారులు పటిష్ట నిఘా ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు తనిఖీలలో ఎనిమిది పాయింట్ రెండు కోట్ల విలువైన నగదు, వస్తువులను సీజ్ చేసినట్లు అధికారులు తెలిపారు. ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా, సురక్షితంగా జరిగేందుకు పోలీస్ శాఖ భారీ ఏర్పాట్లు చేసింది. యాభై వేల మంది సివిల్ పోలీసులు, అరవై ప్లటూన్స్ టీంతో కూడిన బలగాలు విధుల్లో ఉన్నాయి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అధికారులు పటిష్ట బందోబస్తు చేపట్టారు. ఈ ఎన్నికలో గెలుపు ఎవరిది అనేది తేలడానికి సాయంత్రం వరకు వేచి చూడాల్సిందే.